గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం బి కే పాలెం గ్రామంలో వెలుగు ప్రాజెక్ట్ ఏపీఎం సోమశేఖర్ గొడవకు డ్వాక్రా గ్రూప్ మహిళలు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏపీఎం ఇష్టానుసారంగా విధులు నిర్వహించారని, గ్రూప్లోని పొదుపు లక్షల లక్షల కొద్ది గ్రూపులలోనే ఉంచి పొదుపు ఇవ్వకూడదని ఇష్టానుసారంగా డ్వాక్రా గ్రూప్ మహిళలను వేధించారని మహిళలు తెలిపారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక రామాంజనేయులు చొరవతో డ్వాక్రా గ్రూప్లోని పొదుపును సభ్యులకు తిరిగి ఇవ్వాలని తెలియజేశారు.
పంచుకోవట్లేదండి, మేమే మాలో 10. మరి అదే మనం అడిగింది. ఇంకా లోన్ ఇచ్చాము మేము. చేస్తాను కదా.
నేను అనేది కూడా అదే, ఇప్పిస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు.
మేము తీసుకుంటే మాకు రావు కదండి, ఇబ్బంది లేదు కదా.
వాళ్ళు పొదుపు చేసుకున్న మనీ ఫీల్డ్ క్యాపిటల్ అని దీనికి బ్యాంకులు వడ్డీ ఇస్తారా లేదా? బ్యాంకులో గ్రూపుల లోన్ సున్నా వడ్డీ అప్లై అయితే 10 లక్షల వరకు లేదు. వాళ్ళు అడుగుతున్నది వాళ్ళు పొదుపు చేసుకున్నటువంటి అమౌంట్ గ్రూపుల్లో రిటెన్షన్ చేసుకుంటాము అవసరాలకి అంటున్నారు.
ఇవ్వట్లేదు అంటున్నారు కదండి అంతకుముందు.